వ్యర్థమైన వాటిని ఉచ్చరించకుండా తండ్రి మా పెదవులు కాల్చండి నాయన. విరిగి నలిగిన హృదయాలు మాకు దయచేయండి నాయన. నీ కృప నీ కాపుదలను గ్రహించండి తండ్రి. దేవానికి వందనాలు నాయన. పరిశుద్ధత కలిగి జీవించే ప్రభుని చూడగలరన్నావు ప్రభా. మా హృదయాలను శుద్ధీకరించండి ప్రభా. దేవానికి వందనాలు తండ్రి. నీ దయను బట్టి నీ కృపను బట్టి ప్రభా దేవా నీ సన్నిధానంలో ప్రార్థించే కృపను మాకు దయచేసినందుకు మీకు వందనాలు నాయన. ఇంత గొప్ప సాక్ష్యాన్ని తండ్రి ప్రభా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటారన్నావు. దేవానికి వందనాలు తండ్రి. నీ కృప నీ కాపుదల దయచేయండి నాయన. ప్రతి బిడ్డ అవస్థ మీరు చూస్తున్న దేవుడు ప్రభా, నీ కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుందన్నావు తండ్రి. దేవానికి వందనాలు నాయన. విననేరకున్నట్లు మీ చెవులు మందమ్మ కాలేదన్నారు తండ్రి. ఆశీర్వదించుకున్నట్లు మీ హస్తాలు కొరచ కాలేదన్నారు ప్రభా. దినమెల్లా మా కొరకు మీ హస్తాలు చాచి ఉంచే దేవుడు తండ్రి. దేవానికి వందనాలు తండ్రి. మీ హస్తాలు మేము పట్టుకుంటే విడిచిపెట్టేస్తాం, మీరు మా హస్తాలు పట్టుకుని నడిపించండి ప్రభా. దేవానికి వందనాలు నాయన. ఏ కుటుంబం ఏ అవసరత కలిగి ఉందో ప్రభా, ఏ శోధనలో ఉన్నారో తండ్రి నాయన, మీరే తండ్రి నాయన కుటుంబాలకు నాయన మీరే శోధన తప్పించండి. వారి కుటుంబంలో ఉన్న సమస్యలకి విడుదల కలిగజేయండి నాయన. నీ కృప దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డని మీరే తండ్రి మీరు ఎక్కడ చాటు భద్రపరచండి ప్రభా. మీ సజీవమైన కాపుదలు ఇవ్వండి తండ్రి. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చిద్దని అన్నావు ప్రభా. గూఢమైన సంగతులు తెలియపరుస్తానన్నావు తండ్రి. మేము మొరపెట్టుచుండగా మా మొరలు ఆలకించే దేవుడు తండ్రి. దేవానికి వందనాలు నాయన. ఈ సాయంకాల సమయంలో నాయన చేసిన ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. దీనుడు మొరపెడితే యెహోవా చెవియొగ్గి ఆలకిస్తాడు అన్నావు నాయన. దీనులమైన సన్నిధానంలో మొరపెడుతున్నాం ప్రభా, మా మొర ఆలకించండి నాయన. ఎవరి అవసరతలు ఏమై ఉన్నాయో నువ్వు సమస్తం ఎరుగున్న దేవుడు తండ్రి, తీర్చగల దేవుడు ప్రభా నాయన. గర్భఫలాలు లేని వారు గర్భాలు తెరవండి యేసయ్యా. దేవానికి వందనాలు తండ్రి. గర్భిణీ స్త్రీలకు మంచి సుఖప్రసవం జీవము గల బిడ్డలను అనుగ్రహించండి నాయన. నీ కృప దయచేయండి తండ్రి. యవన బిడ్డలందరినీ మీ హస్తాలతో పట్టుకోండి ప్రభా. యవన ప్రాయంలో నీ కాడమేట నరునికి మేలన్నావు ప్రభా నాయన. యవనస్తులు తప్పక తొట్టెళ్తారన్నావు తండ్రి. బిడ్డలు మీ హస్తాలతో పట్టుకోండి నాయన. మంచిని గ్రహించి చెడుని విడిచి జ్ఞానమును బిడ్డలకు దయచేయండి ప్రభా. నీ కాపుదలను గ్రహించండి యేసయ్యా. నీ వందనాలు తండ్రి. మా దయదాసులు బట్టి మీ వందనాలు తండ్రి. మంచి ఆరోగ్యము శక్తిని బలమును దయచేయండి. దాసరాలు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. అనేక కుటుంబాల కొరకు కన్నీరు విడిచి అంగలార్చి ప్రభా నీ సన్నిధానములో రోదన చేయుచుండగా నాయన నువ్వు ఆలకించే దేవుడు తండ్రి. ప్రతి కుటుంబం పట్ల నాయన నీ కృప నీ కాపుదలు దయచేయండి తండ్రి. ఇప్పుడు జరుగుతున్న కూడుకంతట్లో మీరే తోడైండండి నాయన. అలాగే రేపు సాయంకాలం కూడా జరుగుతున్న కూడుకలో మీరే తోడైండండి తండ్రి. ఆశీర్వాదకరముగా దీవెనకరముగా నాయన వట్టి పాత్రలుగా వచ్చిన మమ్మల్ని ప్రభా నిండైన పాత్రలుగా మా గృహాలకు వెళ్ళి పర్యంతము నీ కాపుదలిచ్చి నీ ఆదరణ నడిపిస్తారని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. మరొకరు చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం చేయండి.
స్తోత్రం స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడు అయిన పరలోకపు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తవైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా.
గతించిన కాలం నుంచి నాయన మమ్మల్ని మా కుటుంబాన్ని కాచి కాపాడినందుకు మీకు వందనాలు ప్రభువా. అయ్యా మేము ఇచ్చిన మీరు రుణం తీర్చుకోగలం ప్రభువా. ఇంతలో కనబడి అంతలో మాయమే ఆవిరి వంటి జీవితాలు ప్రభువా. అయ్యా మీ సజీవమైన రెక్కల కింద మమ్మల్ని అందరినీ భద్రపరిచినందుకే మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ముఖ్యంగా ఆత్మీయ తల్లిదండ్రుల్ని అమ్మగారు నాన్నగారు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వాళ్ళకి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా. ఇంకా సేవలో బహుబలంగా వాడుకోండి ప్రభు. వాళ్ళకి కావాల్సిన అవసరాలు మీ నామంలో తీర్చండి ప్రభువా. అయ్యా దానిలన్నీ మేరు వదిన కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వాళ్ళు చేస్తున్న సేవ అంతటిని కూడా దీవించండి ప్రభువా. వాళ్ళ అవసరాలు కూడా మీ నామంలో తీర్చండి దేవా. మీకు స్తోత్రాలు ప్రభువా. జ్యోతిబాబుని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇంకా మీ సేవలో బహుబలంగా బిడ్డను వాడుకోండి ప్రభువా. అయ్యా బిడ్డ కావాల్సిన అవసరాలు మీ నామంలో తీర్చండి ప్రభువా. మనోజ్ పాలు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వాయిద్యాలు వాయిస్తున్న మీ శక్తితో బలంతో నింపండి ప్రభువా. దేవా నీకే మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి కుటుంబ అవసరాలు మీ నామలో తీర్చండి దేవా. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. చంటి బిడ్డలు మొదలుకుని వృద్ధాప్యంలో తల్లిదండ్రుల వరకు ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. అయా నాయన యవ్వన బిడ్డల చుట్టూ కంచి వేయండి ప్రభువా. ఏ దుష్టుడు కన్ను బిడ్డల మీద పడకుండా నీ కాపుదల దయచేయండి దేవా. అయా దేవా నీకే స్తోత్రాలు ప్రభు. ఏ బిడ్డలైతే అవి నాయన మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డ ఆ మొర మీరు ఆలకించండి దేవా. నీకే స్తోత్రాలు వందనాలు ప్రభువా. అయ్యా నాయన ప్రభువా, ఈరోజు నాయన ఇప్పుడు జరుగుతున్న ఆరాధన అంతటిలో మీ కృప చూపించండి ప్రభువా. అయ్యా రేపు ఉదయకాల సమయం మళ్ళీ సాయంత్రం జరుగుతున్న ఆరాధనలో మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభువా. ఎల్లుండి జరుగుతున్న ఆరాధనలో మీరు ఉండండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన ప్రభువా నీకే వందనాలు ప్రభువా. ఆదివారం జరుగుతున్న నాయన ఈ బలారాధనలో కూడా నాయన మీరే తోడుండండి ప్రభువా. అయ్యా నాయన నా వాతావరణం మీ స్వాధీనంలో ఉంచుకున్నందుకే మీకు వందనాలు ప్రభువా. అయ్యా ప్రార్థనలో మీరు ఉండండి ప్రభువా. అయ్యా పాటల్లో మీరు ఉండండి ప్రభువా. దైవజనులు నిలబడి వాక్యం చెప్తుండగా నాకు మాకు కావాల్సిన వాక్యాన్ని మీరు అందించండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన ప్రభువా నీకే వందనాలు ప్రభువా. అయ్యా మీ నామంలో తగ్గించుకుంటే హెచ్చింపబడతా అన్నావు ప్రభువా. అయ్యా నాయన దీనత్వం కలిగిన మనసు మా అందరికీ దయచేయండి దేవా. అయ్యా ముఖ్యంగా రక్షణ లేని బిడ్డలతో మాట్లాడండి ప్రభు. వాళ్ళకి రక్షణ దయచేయండి ప్రభువా. అయ్యా ఏ నిమిషం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు ప్రభువా. వా బిడ్డలందరినీ నాయన మారు మనసు పొంది రక్షణ భాగ్యం దయచేయండి దేవా. నీకే స్తోత్రాలు వందనాలు ప్రభువా. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. వాళ్ళు ప్రతి ఒక్క అవసరాలు మీ నామంలో తీరుస్తారని నాయన. అయ్యా తండ్రి చిన్న ప్రార్థన మీ పాదానికి చేర్చుకుంటారని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు ప్రభువా. దయగల తండ్రి, కృపగల తండ్రి, దావీదు కుమారుడా నజరేయుడేసు నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు ప్రభువా. దేవ గతించిన కాలం అంతా ప్రభు మమ్మల్ని అందరినీ ప్రభు నీ సజీవన రెక్కల కింద ప్రభువా నేను కాచి కాపాడుతున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా.
భయంకరమైన దుర్దినాలు అపాయకరమైన దినాల్లో ఉన్నాం ప్రభువా. నాయన మీరు కాపాడుతున్నందుకు నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. ముఖ్యంగా ప్రభు భయంకరమైన తుఫాను నుంచి ప్రభుని ప్రజలమైన మమ్మల్ని అందరినీ కాపాడినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. దేవా నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. నాయన ముఖ్యంగా ప్రభు మాకు ఇచ్చిన దైవ సేవకులు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అమ్మగారికి నాన్నగారికి శక్తిని బలాన్ని దయచండి, ఆయురారోగ్యాలు దయచండి ప్రభువా. వారి పట్ల నీ కార్యాలు జరిగించండి అయ్యా. నీ స్తోత్రాలు ప్రభు, నీకు వందనాలు ప్రభువా. వారి అవసరాలు అక్కడ మీ నామస్సును తీర్చమని అడుగుతున్నాం. నీ సేవ పరిచర్లో ప్రభు బహుబలంగా వాడుకోమని అడుగుతున్నాం. సహాయం దయచండి అని స్తోత్రాలు ప్రభువా. నేను దానిలా మేరీ వదిన ప్రభు నాయన దర్శించండి ప్రభువా. వారిని కూడా మీ సేవ పరిచర్లో బహుబలంగా వాడుకోమని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా. ముఖ్యంగా జ్యోతిబాబు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. బిడ్డ చేసిన ప్రార్థన విజ్ఞాపన ద్వారా ఆలకించండి ఆయన స్తోత్రాలు ప్రభువా. ఇంకా బిడ్డ ప్రభువా నేను అనేక ప్రదేశాలకు వెళ్ళి ప్రభు నీ వాక్యోపదేశం చేసే భాగ్యం దయచండి అని స్తోత్రాలు ప్రభువా. నీ ఆత్మకార్యం బిడ్డ జరిగించి నాయన నా తండ్రి మీరే కార్యాలు జరిగించుకోమని అడుగుతున్న సహాయం దయచేయండి. మనోజ్ పలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ బిడ్డ వాయిద్యాలు వాయిస్తున్న నీ శక్తిని బలాన్ని దయచేయమని సహాయం దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. మా సంఘ బిడ్డలందరినీ పేరు పేరు చెప్పి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఏ బిడ్డలు ఏ అవసరాల కొరకు వస్తున్నారో ప్రభు సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా. ఇది నేను కోరిన స్థానం, నేను ఇక్కడ నివాసం చేస్తున్నాను సెలవిచ్చిన దేవుడు ప్రభువా. నేను ఇక్కడ ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి ప్రభువా ప్రతి ఒక్కరికి జవాబు దయచేయమని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా. మా సన్నిధిలో అనేక సాక్షులు లేవనెత్తమని అడుగుతున్న సహాయం దయచేయండి అని స్తోత్రాలు ప్రభు, నీకు వందనాలు ప్రభువా. నాయన ఏ బిడ్డలను విడిచే దేవుడు మరిచే దేవుడు కాదు ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరం అక్కడ నీ నామేశ్వరులు తీర్చమని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా. మేము అందరం ప్రభు సహోదర ఐక్యత కలిగి ప్రభువా ఏక మనసు కలిగి జీవించే కృప దయచేయండి ప్రభు. ఒకరినొకరు పురుకొలుపుకునే మనసు మాకు దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. దేవా అందరితో మాట్లాడమని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా. మొదట ఆసక్తి మొదటి స్థితి ప్రభు జ్ఞాపకం చేసుకుని ప్రభువా నీ సన్నిధిలో ప్రతి ఒక్కరు సాగిలు పడే భాగ్యం దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. మేము జీవించిన సంవత్సరం కడ వరకు మేము నీలో నమ్మకంగా జీవించే కృప మా అందరికీ దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. మాలో అసూయ ద్వేష గుణాలు తీసివేయండి ప్రభువా, అనాలోచనలు తీసివేయండి ప్రభువా. నీకు ఆయుష్కరంగా జీవించుకోకుండా ప్రభువా నీకు ఇష్టలుగా ఉండే భాగ్యం మా అందరికీ దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. నేను ఇక్కడ జరుగుతున్న కూడికంతట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువా. మా సంఘ బిడ్డలు ఎక్కడెక్కడైతే ఉన్నారో ప్రభువా వారందరినీ ప్రభు దీవించి ఆశ్రయించమని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా. బలహీనలు బలపరచండి, రోగులను స్వస్థపరచండి అని స్తోత్రాలు ప్రభువా. ముఖ్యంగా రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. వాహనాలు నడుపుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన ఈ వర్షాల వల్ల రోడ్లు బాగా బాగా ప్రభువా రకరకాల ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభువా. నాయన ప్రమాదాల నుంచి మా బిడ్డలందరినీ కాపాడమని అడుగుతున్న సహాయం దయచేయండి ఆయన స్తోత్రాలు ప్రభువా. మీరే దయ చూపించండి ప్రభు. వ్యవసాయం చేస్తున్న బిడ్డలు దర్శించండి ప్రభువా. ఈ తుఫాను వల్ల ఎవరు నష్టపోకుండా ప్రభువా నాయన చక్కటి పంటలు పండుటిని కృప అనుగ్రహించండి అయ్యా నీ స్తోత్రాలు ప్రభువా. మీరే వారి పట్ల కార్యం జరిగించమని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా. చేతి పని వారిని జ్ఞాపకం చేసుకుని దీవించండి ప్రభువా. వ్యాపారం చేస్తున్న బిడ్డలు దీవించండి ప్రభువా. నాయన ఫ్యాక్టరీలకు వెళ్తున్న బిడ్డలు దీవించండి ప్రభువా. మా సంఘ బిడ్డలందరినీ కూడా పేరు పేరు చెప్ప జ్ఞాపకం చేసుకుని అడుగుతున్న సహాయం దయచేయండి ప్రభువా.
అవునయ్యా, మీకు స్తోత్రాలయ్యా.
మా గ్రామాన్ని దర్శించిన గ్రామ నాయకులను ప్రజలను దీవించండి అని స్తోత్రాలు ప్రభువా. అందరూ అంతటా మార్పు మారు మనసు పొందే భాగ్యం దయచేయండి ప్రభువా. మీరు నిజదేవుడు అని తెలుసుకునే భాగ్యం దయచేయండి ఆయన స్తోత్రాలు ప్రభువా. ముఖ్యంగా నా తండ్రి గవర్నమెంట్ ప్రభుత్వం వారితో మాట్లాడండి ప్రభువా. క్రైస్తత్వానికి ఆటంకపరచుకోకుండా ప్రభువా నాయన నాయన వారితో మాట్లాడి ప్రభువా నాయన ఉద్యోగపరిచే భాగ్యం దయచేయండి ఆయన స్తోత్రాలు ప్రభువా. నాయన మా గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర, దేశ, ప్రపంచాన్ని దీవించండి ఆయన స్తోత్రాలు ప్రభువా. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చమని సహాయం దయచేయండి ప్రభువా. ప్రతి నాలుక నేను స్తుతించే భాగ్యం దయచేయండి ప్రభువా. ప్రతి మోకాల్ని సన్నిధిలో వంగే భాగ్యం దయచేయండి అని స్తోత్రాలు ప్రభువా. అందరూ అంతటా మార్పు మారు మనసు పొంది ప్రభువా, ఇది మతం కాదు మార్గం అని తెలుసుకుని నీలా జీవించే కృప దయచేయమని సహాయం దయచేయండి ప్రభువా. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న కూడికంతటా మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువా. ఈ పదో నెలలో జరుగుతున్న ఉపవాస కూడికలు ప్రభువా ఘనంగా జరిగించుకోమని సహాయం దయచేయండి ప్రభువా.
అవును ప్రభు,
నైనా నా తండ్రి రాని వారితో మాట్లాడండి ప్రభువా. వారికి వచ్చే మనసు దయచేయండి ప్రభువా.
అవును ప్రభు, దయచేయండి ప్రభు, దర్శించండి దేవుని స్తోత్రం.
రావటానికి సిద్ధపడిన బిడ్డలను దర్శించండి ప్రభువా. వారు త్వరగా ఆయత్తపరిచి మందిరాన్ని నడిపించండి ఆయన స్తోత్రాలు ప్రభువా.
అవును యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభు.
ఇప్పుడు జరుగుతున్న కూడికంతటా మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువా.
అవును ప్రభు,
ఆది నుంచి అంతవరకు క్రమంగా మర్యాదగా జరిగించుకోండి ఆయన స్తోత్రాలు ప్రభువా.
జరిగించమని.
రేపు ఉదయం రేపు రాత్రి జరుగుతున్న ఆల్ నైట్లో కూడా మీ కృప తోడుగా ఉంచండి ప్రభువా. నీ ప్రార్థనలు ఘనంగా జరుగుడు కృప అనుగ్రహించండి ప్రభువా.
అవును ప్రభు, నీ స్తోత్రాలు. అవును ప్రభు, నడిపించిన దేవానికి స్తోత్రాలు.
పట్టరాని జనాన్ని మందిరాన్ని నడిపించండి ఆయన స్తోత్రాలు ప్రభువా. శనివారం రాత్రి కూడా మీ కృప తోడుగా ఉంచండి ఆయన స్తోత్రాలు ప్రభువా.
అవును ప్రభా, నీకు వందనాలు తండ్రి.
ఆదివారం బలం సమీపిస్తుండగా ప్రభువా మాలో పరిశుద్ధత యథార్థ కలిగి జీవించే కృప దయచేసి ప్రభువా.
అవును ప్రభా,
మా పాపాలు ఒప్పుకుని ప్రభు విడిచిపెట్టి ప్రభువా, నువ్వు నాయనా మీ సన్నిధిలో మీ బల్లలో మేము పాలు పొందే కృప అందరికీ దయచేయమని సహాయం దయచేయండి ప్రభువా.
దయచేయండి దేవుని స్తోత్రాలు.
మరొకసారి మా సంఘ బిడ్డలందరినీ దీవించి ఆశ్రయించమని, ఇప్పుడు జరుగుతున్న కూడికంతట్లో మీ కృప తోడుగా ఉంచమని, ఇక్కడ కూడున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ కార్యం జరిగించమని యేసు నామమున ప్రార్థించి ఉన్నత బ్రతిమాలు వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అవును ప్రభా, అవును యేసయ్యా, జరిగించండి. ఆమేన్. మరొకరి ప్రార్థన చేయండి.
స్తోత్రం నాయన, స్తోత్రం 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 స్తోత్రాల ప్రభా. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు, అత్యంత ప్రేమ కనికరం గల మా యేసు ప్రభా, నీకు స్తోత్రాలు. నీ పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వాంతర్యామి, సకల సృష్టికర్త, నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానం నాకు అధిపతి యొక్క గొప్ప దేవ, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏమిచ్చి కూడా నీ రుణాన్ని మేము తీర్చలేమయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా.
ఎక్కడైతే నాయన ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను. గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను వారికి తెలియజేస్తాను అని సెలవిచ్చిన యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మా మధ్యలో మీరు ఉన్నందుకు మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థన కూడా మీరు ఆలకించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయం జరుగుతున్న ఈ ఆరాధన అంతట్లో కూడా మీరే తోడుగా ఉండమని విజ్ఞాపన చేస్తున్నామయ్యా. దేవా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినం రేపు ఉదయకాలం రేపు రాత్రి నైనా జరుగుతున్న నాయన ఉపవాస ప్రార్థనలో మీరే తోడుగా ఉండమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రాలు నాయన. మనుషులైతే ప్రభ పై పై అంతరంగాన్ని పై వేషధారణ చూస్తారు, కానీ మీరైతే ప్రభ హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు, హృదయ పరిశోధకుడు, హృదయవాంఛలు తీర్చగల దేవుడు నీవు ఒక్కడివే ప్రభ. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యమే యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభ. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రాలు ప్రభ. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభ. యేసు నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయం జరుగుతున్న ఆరాధనలు మీరు తోడుగా ఉండండి. మాకు ఇచ్చిన దైవ సేవకుల చుట్టూ నీ కాపుదలుంచండి ప్రభ. నీ సేవా పరిచర్యలు ఇంకనూ బహుబలంగా మీరు వాడుకోమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రాలు నాయన.
అవును ప్రభు, నీకే స్తోత్రాలు.
వాక్య పరిచర్య అంతట్లో కూడా మీరే తోడుగా ఉండండి ప్రభ.
అవును యేసయ్యా,
వాక్యం వివరిస్తుండగా ప్రభ వినగల చెవి, గ్రహించగల హృదయం నాకు మాకు మా అందరికీ మీరు దయచేయమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రాలు.
దయచేయి ప్రభా. అవును యేసయ్యా, నీకు స్తోత్రాలు.
దేవా నీకు వందనాలు ప్రభ. ఆశకిలిన ప్రాణాన్ని మేలుతూ తృప్తిపరిచే దేవుడు ప్రభ నాయన.
అవును ప్రభా,
మా ఆశలు మా హృదయవాంఛలు ఎరిగిన దేవుడు కనుక ప్రతి ఒక్క బిడ్డ హృదయవాంఛను కూడా మీ నామములో తీర్చమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా.
దేవా నీకు స్తోత్రం. అవును యేసయ్యా,
వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకోమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రాలు.
అవును ప్రభా, నీకే స్తోత్రం తండ్రి.
దేవా నీకు వందనాలు ప్రభ. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని, యవనస్తుల్ని, యవనరాల్ని, వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని ప్రభ ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా.
అవును ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకే స్తోత్రం.
యేసు నీకు స్తోత్రాలు. దూర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
అవును యేసయ్యా,
గడాంధకారపు లోయలలో సంచరించిన ఏ అపాయము నీకు సంభవించదు. నా దుడ్డి కర్రయు నా దండశిల నిన్ను ఆదరించినట్టున్నావు ప్రభ.
అవును యేసయ్యా,
అదే రీతిగా బిడ్డలను క్షేమకరంగా నాయన గృహాలకు నడిపించేంత వరకు కూడా నీకు ఆపదలు దయచేయమని విజ్ఞాపన చేస్తున్నానయ్యా.
నడిపించినందుకు నీకు స్తోత్రం. అవును యేసయ్యా, నీకే స్తోత్రాలు.
గృహాలు లేని వారి గృహాలు, స్థలాలు లేని వారికి స్థలాలు మీరు అనుగ్రహించండి. నూతనంగా.